Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ చిన్న సపోర్ట్ నా పైన ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శివ, శక్తి ఇద్దరూ ఇంటికి వెళ్ళారు. శివ తను తీసుకువచ్చిన రొయ్యలు, చేపలు, పీతలు తీసుకువెళ్ళి కిచెన్లో పెట్టాడు. మమ్మీ, వీటిని అత్తయ్యకు వండిపెట్టు, నీ చేతి వంట తింటే ఇంటికి వెళ్ళడం మర్చిపోతుంది అని చెప్పాడు. ఆ మాటలు విన్న సునంద నవ్వుతూ, వీటితో ఎంతసేపని ఆపుతావు మీ అత్తని అని అడిగింది. రేపటి వరకన్నా సైలెంట్గా ఉంటుంది కదా మమ్మీ అని అన్నాడు శివ. సునంద వాటిని వండే పనిలో పడిపోయింది. శివ తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి లోపు రాము ఇంటికి వచ్చాడు అని శివకి కాల్ చేసి చెప్పాడు. శివ రాముని వాళ్ళ టెర్రస్ మీదకి రమ్మని పిలిచాడు. రాము 10 నిమిషాలలో టెర్రస్ మీదకి వచ్చాడు. శివ రాముని చూసి కొంచెం సేపు కాలేజ్ విషయాలు మాట్లాడి మెల్లగా అసలు విషయానికి వచ్చాడు. అరేయ్, నువ్వు నాకొక హెల్ప్ చేయాల్రా. ఎందుకు ఏంటి అనే ప్రశ్నలు వేయకూడదు. సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు నేనే చెప్తాను అని అన్నాడు శివ. నువ్వు అడగడం నేను చేయకపోవడమా? సమస్యే లేదు. ఇంతకీ ఏం చేయాల్రా ఆ హెల్ప్ అని అడిగాడు రాము. ఒక కిడ్నాప్ చేయాల్రా అని అన్నాడు శివ. ఆ మాట వినగానే రాముకి ఒక్కసారిగా ఫీజులన్నీ ఎగిరిపోయాయి. వామ్మో, కిడ్నాపా? ఎవర్ని, ఎందుకు అని అడిగాడు కంగారుగా. బబ్లు అని ఒక పిల్లాన్ని కిడ్నాప్ చేయాల్రా అని చెప్పాడు శివ. కిడ్నాప్ ఏంట్రా? అసలు అంత చిన్న పిల్లాడితో నీకేంటి ప్రాబ్లం అని అడిగాడు రాము ఆశ్చర్యంగా. కిడ్నాప్ ఏంటి? అసలు అంత చిన్న పిల్లాడితో నీకేంటి ప్రాబ్లం అని అడిగాడు రాము ఆశ్చర్యంగా. నాకు వాడితో ఏ ప్రాబ్లం లేదురా, వాడిని తీసుకువచ్చి మా నానికి చూపించడానికి అని చెప్పాడు శివ. వాడిని మీ నానికి చూపించడానికి కిడ్నాప్ చేయడం ఎందుకురా? మామూలుగా తీసుకువస్తే సరిపోతుంది కదా అని అన్నాడు రాము. లేదురా, నేను వాడిని మా ఇంటికి తీసుకువచ్చేటట్లు వాడికి తెలియకూడదు. అందుకే ఈ తిప్పలు అన్నీ అని అన్నాడు శివ. అలా ఎందుకురా? అసలు ఎవరు ఈ బబ్లుగాడు అని అడిగాడు రాము. అరేయ్, అవన్నీ చెప్పే సమయం లేదురా. ఇప్పుడు హెల్ప్ చేస్తావా చేయవా అది చెప్పు ముందు అని అడిగాడు శివ. ఏమోరా, కిడ్నాప్లు అంటే టెన్షన్గా ఉంది. దొరికితే అందరం శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్తాము అని అన్నాడు రాము భయం భయంగా. అంత లేదు లేరా, మనం ప్లాన్ చేస్తే దొరికే ఛాన్సే లేదు అని అన్నాడు శివ. రాము 2 నిమిషాలు ఆలోచించి, సరేరా, నీ మీద నమ్మకంతో నీతో రావటానికి ఒప్పుకుంటున్నాను. ఇక నీట మునిగినా పాల ముంచినా నీదే భారం బావా అని అన్నాడు. నా మీద నమ్మకం ఉంచావు కదా, ఇంక నువ్వు హ్యాపీగా ఉండు, అంతా నేను చూసుకుంటాను అని అన్నాడు శివ. కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత రాము ఇంటికి వెళ్ళిపోయాడు. శివ కూడా లోపలికి వెళ్ళాడు. రేవతి మేనల్లుడిని చూసి, ఏంట్రా ఇదివరకు నేను ఎప్పుడు వెళ్ళిపోతానా అని ఎదురు చూసేవాళ్ళు, ఇప్పుడు ఉండమని బలవంతం చేస్తున్నారు, ఏంటి కథ అని అడిగింది అనుమానంగా.
కథలా? అదేం లేదు అత్తా! నిజంగా నీకోసమే చేశాను అని అన్నాడు శివ. ఇంకా అక్కడే ఉంటే అత్త ఏవేవో ప్రశ్నలు అడుగుతుంది అని అర్థమై అక్కడ్నుంచి మెల్లిగా వెళ్ళిపోయాడు. సడెన్గా బావకి మమ్మీ మీద ఇంత ప్రేమ చూసి సుహానాకి కూడా అనుమానం వచ్చింది. అయినా ఏం జరుగుతుందో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది. శివ రూమ్లోకి వెళ్ళగానే శక్తి శివ వైపు చూసి, మీ అత్త వెళ్ళే వరకు ఈ కిడ్నాప్ ప్లాన్ ఆపొచ్చు కదా శివ! తను బబ్లీని గుర్తు పట్టిందంటే అమ్మమ్మకి ఈ విషయాన్ని ఇంకా ఎక్కువ చేసి చెప్పి లేనిపోని గొడవలు చేస్తుంది. అందుకే నా మాట విని ఇంకోసారి ఆలోచించు అంది. ఇంకా ఆలోచించటానికి ఏం లేవే! ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. రేపు బబ్లీని తీసుకువచ్చి నానికి చూపించాలని నేను ఫిక్స్ అయిపోయాను. ప్లీజ్ ఇంక నువ్వు ఇప్పుడు నన్ను వెనక్కి లాగకు అని అన్నాడు శివ. శివ బబ్లీని తీసుకురావటానికి ఫిక్స్ అయిపోయాడని అర్థమై ఇంక దాని గురించి ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది శక్తి. శక్తి కొద్దిగా భయపడుతుంది అని శివాకి అర్థమై, ఏంటే టెన్షన్గా ఉన్నావు? నా మీద నమ్మకం లేదా అని అడిగాడు. బోలెడు నమ్మకం ఉంది బాబా! కానీ ఎందుకో గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఈ విషయం గురించి ఎంత ఆలోచించొద్దు అనుకున్నా సరే పదే పదే గుర్తుకు వచ్చి నా హార్ట్ బీట్ నాకే వినిపిస్తుంది. కావాలంటే చూడు అంటూ శివ చేతిని గుండెల మీద పెట్టుకుంది శక్తి. ఆ వేగాన్ని చూసి శివ నవ్వుతూ, అవునే రాక్షసి అని నవ్వుతూ, నీకు ఆ విషయం గుర్తుకు రాకుండా చేయడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అన్నాడు కళ్ళెగరేస్తూ. ఏంటి? ఆ దొంగ మొహం దానికి మోషన్స్ పౌడర్ వేసి పడుకోపెట్టినట్లు నాకు కూడా స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి పడుకోబెడతావా అని అడిగింది శక్తి కళ్ళు తిప్పుతూ. హహహ ఛీఛీఛీ అలా ఏం చేయనులే, భయపడి చచ్చిపోకు అంటూ శక్తిని దగ్గరకు తీసుకొని కొనగోటితో మీటటం మొదలుపెట్టాడు శివ. శివ ప్లాన్ అర్థమై, అసలిప్పుడు నా సిచ్యువేషన్ ఏంటి, నువ్వు చేసేదేంటి? నీకు పిచ్చి పీక్స్కి వెళ్ళింది. ఇక్కడే ఉంటే ఆ పిచ్చి నాకు కూడా ఎక్కిస్తావు అంటూ రూమ్లో నుంచి బయటకు పారిపోయింది శక్తి. అది చూసిన శివ నవ్వుతూ, రాక్షసి వణికిపోయి చచ్చిపోయేలా ఉంది. ఇంకో గంట వరకు రూమ్లోకి రాదు. ఒక్కటే కూర్చుంటే ఇలాగే పిచ్చి పిచ్చి భయాలు పెట్టుకుంటుంది అని బయటకు వెళ్ళి టెర్రస్ ఎక్కి రాధాను పిలిచాడు శివ. శివ అరుపులకు బయటకు వచ్చింది రాధ. రాధాని చూడగానే, ఏంట్రా నేను నీ కోసం భోజనం చేయకుండా కూర్చుంటే నువ్వింకా రాలేదేంటి అని అడిగాడు శివ. రాధ ఫోన్ చేస్తాను అన్నట్లుగా శివాకి సైగ చేసింది. అన్నట్లుగానే వెంటనే ఫోన్ చేసింది. శివ ఫోన్ లిఫ్ట్ చేయగానే, అన్నయ్య అక్కడ అత్త ఉంది కదా, నన్ను చూసిందంటే ఆవిడ ఏదో ఒకటి అంటుంది. అది వింటుంటే నాని ఊరుకోదు, అత్తని ఏదో ఒకటి అంటుంది.
దీనంతటికీ కారణం నేనేనని ఆవిడ మళ్ళీ నా మీద కోపం పెంచుకుంటుంది. ఇదంతా ఎందుకులే అని నేను రాలేదు అన్నయ్యా అని చెప్పింది రాధ. ఏం కాదు, నేనున్నానుగా, అత్త సంగతి నేను చూసుకుంటానులే. నువ్వు భయపడకు బంగారం, త్వరగా వచ్చేయ్. నీకిష్టమని రొయ్యల గోంగూర కర్రీ చేసింది మమ్మీ అని చెప్పాడు శివ. ఆ మాట వినగానే వావ్, వింటుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అన్నయ్య అని చెప్పింది రాధ నవ్వుతూ. ఆహాహా, అందుకే త్వరగా తినేసి ఆ ఊటని ఆపేద్దాం అని అన్నాడు శివ నవ్వుతూ. నేను ఇప్పుడే వస్తున్నానుండు అని ఫోన్ పెట్టేసింది రాధ. నేను వస్తున్నాన్రా అని అంటూ కిందికి దిగి గేట్ తీసుకుని బయటకు వెళ్ళి రాధాని చేయి పట్టుకొని లాక్కొని తీసుకొని వచ్చాడు శివ. సునంద అందరికీ భోజనాలు వడ్డించింది. అన్నీ నచ్చిన కూరలు ఉండడంతో రేవతి ఆత్రంగా తినేసింది. కాస్త ఎక్కువే తిన్నదేమో తెగ ఆయాస పడిపోతుంది పాపం. అది చూసిన శకుంతల ఒక్క ముద్ద తగ్గించి తినొచ్చు కదా, అలా తోసుకోవటం ఎందుకు, ఇప్పుడు ఈ బాధ ఎందుకు, ఏమన్నా తేడా వస్తే రాత్రి టైంలో హాస్పిటళ్ళు కూడా ఉంటాయా, డాక్టర్లు ఉంటారా అని కోప్పడింది. అంత ఏసీలోనూ రేవతికి చెమటలు పడుతూ ఉండటంతో సుహాన విసిరిన కర్ర తీసుకొని వచ్చి అమ్మకు విసరడం మొదలుపెట్టింది. అందరూ కబుర్లు చెప్పుకొని హాల్లోనే పడుకున్నారు. ఒక రాత్రి దగ్గర నుంచి రేవతికి కడుపులో గడిబిడ మొదలయ్యింది. లేచి కొంచెం సేపు అటు ఇటు తిరిగి లాభం లేదనుకొని వాష్రూమ్కి వెళ్ళింది. ఇక అప్పుడు మొదలయ్యింది. వాష్రూమ్కి వెళ్తూనే ఉంది. బయటకు రావటం, లోపలికి పోవడం. ఇంకా రేవతికి నీరసం వచ్చింది. ఇంతలో ఆ అలికిడికి ఒకరుగా కదలిక మొదలుపెట్టారు. సునంద పైకి లేచి కూర్చొని రేవతి లేకపోవటం గమనించింది. హాల్లో ఉన్న వాష్రూంలో లైటు వెలగడం చూసి ఓ వాష్రూమ్కి వెళ్ళిందా అని అనుకుని మంచినీళ్లు తాగి వచ్చి మళ్ళీ పడుకుంది. 10 నిమిషాలైనా రేవతి రాకపోవటంతో అనుమానం వచ్చి వాష్రూమ్ దగ్గరకు వెళ్ళి వదినా వదినా అని గట్టిగా పిలిచింది. సమాధానం లేకపోవటంతో డోర్ కొట్టింది. ఆ శబ్దానికి అందరూ లేచి లైట్లు వేశారు. రామకృష్ణ వచ్చి ఏంటి సునంద, అర్ధరాత్రి మధ్యల దరువు అని అరిచాడు విసుగ్గా. పగలంతా పనిచేసి అలిసిపోయి పడుకుని మధ్యలో లేవాలి అంటే ఎంత కష్టంగా ఉంటుందో సునందకి కూడా బాగా తెలుసు. అందుకే ఎక్కువ చప్పుడు చేయకూడదు అనుకుంటూనే భయంతో డోర్ గట్టిగా కొట్టింది. వదిన వాష్రూంలోకి వెళ్ళి చాలాసేపయిందండి, పిలుస్తుంటే ఉలుకు పలుకు లేదు, అందుకే డోర్ కొట్టాను అని అంది సునంద. ఆ మాట వినగానే రామకృష్ణ నిద్ర మత్తు వదిలిపోయింది. ఇంతలో శివ కూడా లేచి వచ్చాడు. అత్తా అని శివ, రేవతి అని రామకృష్ణ పిలిచినా పలకకపోవటంతో లాభం లేదని డోర్ బద్దలు కొట్టాడు శివ. వాష్రూంలో వాంతులు చేసుకుని బకెట్ దగ్గరే పడుంది రేవతి.
శివ లోపలికి వెళ్ళి అత్తని బయటకు తీసుకువచ్చేసరికి శకుంతల కూడా వచ్చింది. నేను చెప్తూనే ఉన్నాను ఈ పిల్లకి, నా మాట వింటుందా పెడుతుందా? ఎక్కువ మాట్లాడితే అదిగో మా అమ్మ నన్ను తిండి కూడా తిననీయడం లేదు అంటుంది అని మెదలకుండా ఉన్నాను అని అంటూ కూతురి అరికాళ్ళు రుద్దడం మొదలుపెట్టింది. శక్తి మంచినీళ్ళు తెచ్చి మొహం తుడిచింది. శివ కార్ తీసి హడావిడిగా హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్ లేకపోవటంతో అతని ఇంటికి వెళ్ళి తీసుకువచ్చాడు శివ. టెస్టు చేసిన తర్వాత పెద్ద ప్రాబ్లం ఏం లేదు, తిన్నది అరగక ఇలా అయ్యింది అని చెప్పి ఇంజెక్షన్ చేసి టాబ్లెట్లు రాసిచ్చి అవి వాడితే సరిపోతుంది అని చెప్పాడు. ఇంతలో రేవతి లేచి శకుంతలని చూసి, అమ్మా నీ కోడలు కూరల్లో ఏదో కలిపింది, అందుకే నాకు ఇలా అయ్యింది అని బోరున ఏడవటం మొదలుపెట్టింది. అది విన్న శకుంతల కూతురి వైపు ఒక్క చూపు చూసింది. నా కోడలు అందులో ఏం కలపలేదు, నువ్వే పీకల దాకా తిని అరగక వచ్చి హాస్పిటల్లో పడ్డావు. మేము కూడా అవే కూరలు తిన్నాం కదా, మేమంతా బాగానే ఉన్నాం కదా అని రెండు జాడిచ్చింది. అప్పుడు గాని దిగలేదు రేవతికి ఎక్కిన తిక్క. డాక్టర్ ఇంటికి తీసుకువెళ్ళమనడంతో రేవతిని ఇంటికి తీసుకువచ్చేశారు. దేవుడా, ఈ దెబ్బతో ప్రయాణం 4 రోజులు వాయిదా పడింది అన్నాడు శివ నవ్వుతూ. ఆ మాట విన్న రాధ నవ్వుతూ ఉష్ అంటూ నోటి మీద వేలు పెట్టుకుంది. శివకి ముందే తెలుసు అత్త తిండికి ఆగలేక ఇలాగే చేస్తుంది అని. కానీ ఈసారి నిజంగానే కాస్త ఎక్కువ తినేసింది. రాత్రి తెల్లవార్లు నిద్ర లేకపోవటంతో అందరూ ఆలస్యంగా లేచారు. శివ లేచి రెడీ అయ్యేలోపు రాము 10 సార్లు కాల్ చేశాడు. అరే ఉండుబే వస్తున్నాను, నిన్నేమో భయం భయం అని అన్నావు, ఈ రోజేమో తెగ ఉత్సాహంగా ఉన్నావు, ఏంటి కదా అని అడిగాడు శివ. ఉత్సాహమా నా బొంద, టెన్షన్కి ఏం చేయాలో తెలియక నీకు ఫోన్లు చేస్తున్నాను అని చెప్పాడు రాము. ఏడ్చినట్లే ఉందిలే పద అంటూ కాలేజీకి బయలుదేరారు. ఒక దగ్గర బైక్ ఆపి బబ్లు ఆర్కే టెక్నో స్కూల్లో చదువుతున్నాడు, వాడు పెద్ద ముదురు, కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి అని చెప్పాడు శివ. సరేరా, ముందు నేనేం చేయాలో చెప్పు అన్నాడు రాము. అరే నన్ను చెప్పనివ్వరా, నేను మాట్లాడితే వాడు నా వాయిస్ గుర్తుపడతాడు, అందుకే అక్కడికి వెళ్ళాక నేను ఏం మాట్లాడను, అందుకే నేను చెప్పింది జాగ్రత్తగా విను. 9 గంటలకి స్కూల్ ప్రేయర్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళ బస్ 8:55 దగ్గర వాడిని దించుతుంది. బస్ ఇంకో ట్రిప్ వేయడం కోసం వాళ్ళని లోపలికి వెళ్లకుండా గేట్ బయటే దింపుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మనం వాడిని గేట్ బయట నుంచే తీసుకువచ్చేయాలి అని చెప్పాడు శివ. ఒరేయ్ స్కూల్ ముందు కెమెరాలు ఉంటాయిరా అని అన్నాడు రాము బిక్కముఖం వేసుకొని. లేవురా, అవి నిన్నే పాడైపోయాయిగా అని అన్నాడు శివ నవ్వుతూ.
ఆ మాట వినగానే అమ్మకంత్రి, అయితే అన్నీ ముందే ప్లాన్ చేశావన్నమాట అన్నాడు రాము నవ్వుతూ. హా, నువ్వు ముందు ఈ డ్రెస్ వేసుకో అన్నాడు తన బ్యాగ్లో నుంచి ఒక డ్రెస్ తీసిచ్చి. అది చూడగానే శక్తికి నవ్వు ఆగలేదు. ఆ డ్రెస్ చూడగానే అరేయ్ ఇదేం డ్రెస్ రా, సర్కస్లో జోకర్ వేసుకునే డ్రెస్ లాగుంది, ఇది నేను వేసుకోను అన్నాడు రాము చిరాగ్గా. రేయ్ నువ్వేమి పెళ్లి చూపులకి వెళ్ళడం లేదు సూట్ వేసుకొని రెడీ అయి వెళ్ళడానికి, కిడ్నాప్ చేయడానికి వెళ్తున్నావు. నోరు మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని ఈ మంకీ క్యాప్ పెట్టుకో అని అన్నాడు శివ. రాము ఏడుపు మొహం పెట్టుకొని ఆ డ్రెస్ వేసుకుంటూ మరి నువ్వేం వేసుకుంటావు అని అడిగాడు. నేను వేసుకోవటం ఎందుకు, కిడ్నాప్ చేసేది నువ్వు కదా అని అన్నాడు శివ. అమ్మ దుర్మార్గుడా, అయితే నువ్వు రాకుండా నన్ను ఇరికించేస్తున్నావన్నమాట అన్నాడు రాము గుండెలు బాదుకుంటూ. తప్పదులేరా, నీకు తోడుగా మన రవిగాడు కూడా వస్తున్నాడు. మీ ఇద్దరు వాణ్ణి మన రూట్లో ఏదైనా ఖాళీ ప్లేస్కు తీసుకువెళ్ళి భయపెట్టి వదిలేయండి. తర్వాతది నేను చూసుకుంటాను అని అన్నాడు శివ. రవిగాడిని కూడా ఇరికించేశావా బంగారం అని అన్నాడు రాము అమాయకంగా. అవును అన్నట్లు నవ్వుతూ తల ఊపాడు శివ. అవును బబ్లీగాన్ని కిడ్నాప్ విషయం మా వసు అత్తకి తెలిస్తే సిచ్యువేషన్ ఏంటంటావ్ అనుకుంటూ ఇమాజిన్ చేసుకున్నాడు శివ. అంతేనండి, ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉంది కంపల్సరీగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye. చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్, చిన్న లైక్. బై.